Welcome back. బాహ్య శరీర సౌందర్యానికి నేటి తరంలో ప్రాధాన్యత పెరిగింది. ప్రతి ఒక్కరూ అందంగా అలంకరించుకోవడానికి ఇష్టపడుతున్నారు. చిన్నపాటి ఫంక్షన్లకు వెళ్లాలన్నా ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా అలంకరించుకుని వెళ్లడం పరిపాటిగా మారింది. ఇందుకోసం బ్యూటీ పార్లర్లకు డిమాండ్ పెరిగింది. బ్యూటీ పార్లర్లలో ముఖ సౌందర్యంతో పాటు వివిధ రకాల అలంకరణలు అన్నీ అక్కడే దొరకటంతో బ్యూటీ పార్లర్ల ప్రాధాన్యత పెరుగుతోంది. నిరుద్యోగ మహిళలకు ఇది ఒక ఉపాధి మార్గంగా మారడంతో ఎక్కువ మంది బ్యూటీ పార్లర్లు ఏర్పాటు చేయడం పట్ల మక్కువ చూపుతున్నారు. గ్రామీణ ప్రాంత మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో రూట్ సెట్ సంస్థ బ్యూటీ పార్లర్ల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి ఎందరో మహిళలకు ఉపాధి మార్గాలు చూపుతూ వారి కాళ్ల మీద వారు నిలబడేలా స్వయం శక్తిగా ఎదిగే దిశగా చర్యలు తీసుకుంటుంది. బ్యూటీ పార్లర్ల శిక్షణపై ప్రత్యేక కథనం.
అలంకరణకు మహిళలు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తారు. దుస్తులతో పాటు ఆభరణాలు, అలంకరణతో పాటు ముఖ సౌందర్యంతో పాటు కేశ సౌందర్యానికి ఇస్తున్న ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. వయసుతో తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ అందంగా ఉండటానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. దీంతో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ బ్యూటీ పార్లర్కు వెళ్ళడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా వీటికి ఆదరణ రోజు రోజుకు పెరుగుతుంది. ప్రజల ఆదరణను బట్టి గ్రామీణ ప్రాంత మహిళలు ఈ రంగం పట్ల ఎక్కువ మక్కువను పెంచుకోవడంతో పాటు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండడంతో మహిళలు ఈ శిక్షణ పట్ల ఆసక్తి చూపుతున్నారు. గ్రామీణ ప్రాంత మహిళల్లో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రూట్ సెట్ సంస్థ స్వయం ఉపాధి రంగాలలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. బ్యూటీ పార్లర్లతో పాటు మగ్గం వర్క్, టైలరింగ్, పచ్చళ్ళు తయారీ, డిటిపి, కార్ డ్రైవింగ్తో పాటు పలు విభాగాల్లో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. ఉపాధి అవకాశాలతో పాటు శిక్షణ పూర్తయిన తర్వాత సంస్థలు ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థిక చేయూతనిస్తుంది రూట్ సెట్ సంస్థ. beautician రంగంలో మక్కువ పట్ల శిక్షణ పొందుతున్నారని మల్లవరం నుంచి వచ్చిన వైష్ణవి తెలిపారు. రూట్ సెట్లో శిక్షణా కాలంలో మంచి శిక్షణ ఇస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు నిరంతరం శిక్షకుల పర్యవేక్షణలో మంచి శిక్షణ ఇస్తున్నారు. beautician తో పాటు యోగా, వ్యాపార మెలకువలు అన్ని రకాల శిక్షణలు ఇస్తున్నారు. మనం బయట ఎంత నగదు చెల్లించి శిక్షణ పొందినా ఇంత మంచిగా నేర్పించరు. శిక్షణ కాలంలో మంచి వసతి, భోజన సదుపాయం కల్పిస్తున్నారు.
beautician కోర్స్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ చాలా బాగా నేర్పిస్తున్నారు. ఫ్రీ ఫుడ్, ఫ్రీ బెడ్ అంతా చాలా మంచిగా ఉంటుంది. ఫుడ్ చాలా చాలా బాగుంటుంది.
బయట కోర్స్ నేర్చుకోవాలని ట్రై చేశాను, బట్ 30,000 to 40,000 అడిగారు. ఇక్కడ చాలా ఫ్రీగా నేర్పిస్తున్నారు. Thank you for Root Set. బ్యూటీషియన్లో makeup నేర్పిస్తున్నారు, పార్లర్ కోర్స్ ఐబ్రోస్ నేర్పిస్తున్నారు, పార్లర్ కోర్స్లో మొత్తం ఫేషియల్స్, హెయిర్ కటింగ్ నేర్పిస్తున్నారు, అడ్వాన్స్ నేర్పిస్తున్నారు, బేసిక్ నేర్పిస్తున్నారు. చాలా బాగా టీచ్ చేస్తున్నారు. మనం ఎంత మనీ కట్టినా ఇంత సౌకర్యంగా చెప్పరు, అంత బాగా నేర్పిస్తున్నారు ఇక్కడ.
మొదటి నుంచి beautician పై మక్కువ ఎక్కువ. దీంతో beautician కోర్సు నేర్చుకుని ఎంటర్ప్రైన్యూర్ కావాలనేది నా సంకల్పమని దర్శి నుంచి వచ్చిన భానుకుమారి తెలిపారు. బయట నేర్చుకోవాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. రూడ్ సెట్లో ఫ్రీగా అంటే ఎలా నేర్పుతారో అనుకున్నాను. బయట ఎక్కువ ఖర్చు చేసి నేర్చుకోవడం కంటే రూడ్ సెట్లో నేర్చుకోవడం పట్ల చాలా సంతోషంగా ఉందన్నారు. నేను నా సొంతంగా నా కాళ్ళపై నేను నిలబడగలను అనే నమ్మకంతో బయటకు వెళ్తున్నాను.
అంటే నాకు ఫస్ట్ నుంచి ఒక beautician అవ్వాలి, నేను ఓన్ ఎంటర్‌ప్రెన్యూర్ అవ్వాలని నాకు చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి ఈ ఫీల్డ్‌లో ఇంట్రెస్ట్ ఉండేది. సో, నేను చాలా చోట్ల బయట ప్రైజెస్ చెక్ చేశాను. చూసుకుంటే ఎక్కడ చూసినా 50,000 to 1 lakh అలా ఉండేది బయట. ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, beautician అవ్వాలన్నా, హెయిర్ స్టైల్స్, మేకప్ ఇవన్నీ. కానీ ఇక్కడ నేను ఫ్రీ అంటే ఎలా చెప్తారో ఏమో అని చెప్పేసి ఫస్ట్ డౌట్‌తో వచ్చాను. అసలు నేను నేర్చుకోగలనా లేదా? ఫ్రీ అంటే ఎలా ఉంటుందో లేదో, అంటే మనకి క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తారో లేదో అనుకున్నాను. కానీ ఫస్ట్ డేనే నాకు క్లారిటీ అనేది వచ్చేసింది. అంటే మనం బయట ఎక్కువ ఇన్వెస్ట్ చేసి నేర్చుకోవడం కంటే ఇలాంటి చోట మనం ఈ ఇన్స్టిట్యూట్లో, రూట్ సెట్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవడం చాలా గ్రేట్ అనిపించింది. మాకు motivational classes, EDP classes daily చెప్తారు. మార్నింగ్ యోగా, ఫుడ్ చాలా అంటే చాలా బెస్ట్ బయట ఇన్స్టిట్యూట్లో, బయట వేరే సిటీస్లో నేర్చుకోవడం కంటే. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ప్రజెంట్ ఇక్కడ నేర్చుకుంటున్నందుకు. బయటకు వెళ్ళిన తర్వాత నేను నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేస్తాను. నా ఓన్ ఎంపైర్ నేనే క్రియేట్ చేసుకోగలను అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది.
నేను బీటెక్ చదువుకున్నా. beautician కావాలనే లక్ష్యం నన్ను రూడ్ సెట్ వరకు తీసుకొచ్చింది. నేను నా జీవితంలో తీసుకున్న నిర్ణయాల్లో ఇది ఒక మంచి నిర్ణయం. beautician కోర్సులో రూడ్ సెట్లో చేరమని ఇనమనమెల్లూరు నుంచి వచ్చిన స్వప్న తెలిపారు. ఇక్కడ మంచి శిక్షణ ఇస్తున్నారు. ఆరోగ్యకరమైన అంశాలపైన అవగాహన కల్పిస్తున్నారు. అనేక అంశాలపై మెలకువలు శిక్షణ ఇచ్చారు. స్వయం శక్తిగా ఎదగగలననే నమ్మకం కల్పించారు.
నేను బీటెక్ దాకా చదువుకున్నాను. Recent passed out. కానీ నాకు beautician అంటే ఒక ప్యాషన్ ఉండేది. ఎప్పటికైనా నేను నేర్చుకోవాలి, చెయ్యాలి అనే ఒక ప్యాషన్ ఉండేది. ఆ ప్యాషన్ని నెరవేర్చుకోవడానికి నేను చాలా చోట్ల ట్రై చేశాను. కానీ మా ఫ్యామిలీ అందుకు ఎఫర్ట్ చేయలేదు. అందుకే నేను ఈ ఇన్స్టిట్యూట్ గురించి తెలుసుకొని మా రిలేటివ్స్ ద్వారా వచ్చాను. ఇక్కడ నేను ఫస్ట్ వచ్చేటప్పుడు నేను కూడా ఒక లో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను. ఎలా ఉంటుంది, ఎలా చెప్తారు అని. కానీ ఇక్కడికి వచ్చి వన్ డే స్పెండ్ చేశాక నా జీవితంలో నేను ఏదైనా బెస్ట్ డెసిషన్ తీసుకున్నానంటే దీంట్లో జాయిన్ అవ్వడమే అని అనిపించింది నాకు పర్సనల్గా. దీని తర్వాత నేను ఖచ్చితంగా కొంచెం గ్యాప్ తీసుకొనైనా నేను ఖచ్చితంగా పార్లర్ అనేది పెట్టుకుంటాను. ఇంకా దీంట్లో మా రిలేటివ్స్ చాలామంది నేర్చుకున్నారు, వాళ్ళు కూడా చాలా బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు దీనికి. సో అందుకే నేను వచ్చి జాయిన్ అయ్యాను. ఒక సేఫ్ అట్మాస్ఫియర్ ఉంటుంది ఇక్కడ. ఏమైనా ఇబ్బంది వచ్చినా స్టాఫ్ ఎప్పుడూ 24 అవర్స్ అందుబాటులో ఉంటారు. మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ చేస్తారు మేము నేర్చుకోవడానికి. ఎంత ఎక్విప్మెంట్ అయినా మేము నేర్చుకోవడానికి తెచ్చిస్తారు. గేమ్స్ ఇంకా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. దానివల్ల మేము చాలా నేర్చుకున్నాం. వచ్చిన 10 రోజులకే మేము చాలా నేర్చుకున్నాం. అందరికీ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మాత్రం బిల్డ్ అయింది.